జగన్ పాలనలో వ్యవసాయ శాఖ అడ్రస్ గల్లంతైందని ఆరోపించారు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు. ఎమ్మెల్యే ఆధ్వర్యంలో శివదేవుని చిక్కాలలో రైతు పోరుబాట పాదయాత్రను చేపట్టారు. 3 రోజుల పాటు ఈ యాత్ర జరుగుతుందని తెలిపారు. అన్నదాతలకు న్యాయం జరిగేలా వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో తమ గళం వినిపిస్తామని ఆయన చెప్పారు. ఈ పోరుబాట పాదయాత్రలో మాజీ ఎమ్మెల్సీ రామ్మోహన్, టీడీపీ జనసేన శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రోజు మరి రైతాంగం అంతా కూడా రోడ్డెక్కి రైతు పోరుబాట పాదయాత్ర చేస్తూ ఉన్నారు. ఈ పోరుబాట పాదయాత్ర ద్వారా జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తూ ఉన్నాం. భారతదేశ చరిత్రలో వ్యవసాయ శాఖ కనపడకుండా, వ్యవసాయ శాఖ మంత్రి ఎవరో తెలియకుండా, వారి జాడ లేకుండా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా ఉంది అని అంటే అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఈవేళ ఏ రైతును అడిగినా భూతుల శాఖ మంత్రి పేర్లు చెప్తూ ఉన్నాడు, అప్పుల శాఖ మంత్రి పేర్లు చెప్తూ ఉన్నాడు, దొంగ ఓట్ల శాఖ మంత్రి పేర్లు చెప్తూ ఉన్నాడు. మరి వ్యవసాయ శాఖ మంత్రి ఎవరయ్యా అంటే చెప్పలేకపోతున్నటువంటి పరిస్థితిలో, దుస్థితిలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే రైతు భరోసా కేంద్రాలను ఏదైతే చెప్తూ ఉన్నాడో అవి రైతు భక్షక కేంద్రాలుగా మారి ఈవేళ మా జీవితాన్నే బుద్ధి చేసేస్తున్నాయని ఈవేళ రైతులందరూ కూడా వాపోతున్నటువంటి పరిస్థితి. ఈవేళ ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉన్నాడు సిద్ధం అని చెప్పి సభలు పెడుతూ ఉన్నాడు. ఈవేళ రైతులు కూడా ఈవేళ జగన్మోహన్ రెడ్డికి ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు. రైతులు కూడా సిద్ధం. దేనికి సిద్ధం రైతులంటే ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఇన్పుట్ సబ్సిడీని తగ్గించేసాడో ఆ జగన్కి బుద్ధి చెప్పడానికి రైతులు సిద్ధం. ఏదైతే ఇన్సూరెన్స్ ని కట్టడం మర్చిపోయాడో ఆ జగన్కి బుద్ధి చెప్పడానికి రైతులు సిద్ధం. ఏదైతే మరి 100% మరి మైక్రో న్యూట్రియన్స్ సబ్సిడీ ఏదైతే